Ramagiri SI sudhakar yadav వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉందని, ఆయన సరిగ్గా విధులు నిర్వహించి ఉంటే కురుబ లింగమయ్య హత్య జరిగి ఉండేదా అని ప్రశ్నిస్తున్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. మాజీ సీఎం వైఎస్ జగన్ ఉద్దేశించి ఎస్ఐ సుధాకర్ చేసిన కామెంట్లకు ప్రకాష్ రెడ్డి స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మెప్పు కోసమే ramagiri si sudhakar yadav ఇప్పుడు మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్ పై ఆయన చేసిన వ్యాఖ్యలు సరికాదు. జగన్ను విమర్శించే స్థాయి కూడా ఎస్ఐ సుధాకర్ యాదవ్కు లేదు. వ్యక్తిగత స్వార్థం కోసమే ఆయన పనిచేస్తున్నారు. తన కాకి చొక్కాను టీడీపీకి తాకట్టు పెట్టారని మండిపడ్డారు ప్రకాష్ రెడ్డి. సుధాకర్ వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంది. రామగిరిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్త కురుబ లింగమయ్య హత్యకు ఎస్ఐ సుధాకరే కారణమని తోపుదుర్తి ఆరోపణలైతే గుప్పించారు. సుధాకర్ యాదవ్ ప్రోద్బలంతోనే టీడీపీ నేతలు బరి తెగిస్తున్నారని మండిపడ్డారు. గతంలో దళితులను ఆయన కించపరచడం నిజం కాదా అని ప్రశ్నిస్తున్నారు. పరిటాల సునీతకు అనుగుణంగానే పనిచేయడం వాస్తవం కాదా? అసలు ఎస్ఐ సుధాకర్ సరిగ్గా పనిచేసుంటే లింగమయ్య హత్య జరిగి ఉండేదా? నీ ధర్మ సందేశాలు ఎక్కడికి పోయాయి? ఎవరిని నమ్ముకుని ఇలా చేస్తున్నావు? టీడీపీ నేతలకు చుట్టంగా పనిచేసేందుక నీకు కాకి చొక్కా ఇచ్చింది అంటూ సుధాకర్ను తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నిలదీశారు. ఎస్ఐ సుధాకర్ యాదవ్ అక్రమాస్తులు అనేకమున్నాయి. అందుకే రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నాడు. ఎమ్మెల్యే పరిటాల సునీత ద్వారానే వచ్చే ఎన్నికల్లో టికెట్ పొందాలని భావిస్తున్నాడు. కానీ పరిటాల సునీత ఇంకొకరికి టికెట్ ఇప్పించే స్థాయిలో లేరన్న విషయం సుధాకర్ గ్రహించాలి. చంద్రబాబును ఎమ్మెల్యే పరిటాల సునీత దూషించారు. అందుకే ఆ కుటుంబానికి చంద్రబాబు వద్ద ప్రాధాన్యత లేకుండా పోయిందని ప్రకాష్ రెడ్డి ఆరోపణలు గుప్పించారు.